జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆదివారం చంద్రగ్రహంతో పాటుగా పౌర్ణమి సమయంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తిశ్రద్ధలతో ఆలకించండి. హిందూ పురాణాల ప్రకారం ఏదైనా గ్రహణం అంటే సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం సంభవించినప్పుడు రాహుగ్రస్త లేదా కేతుగ్రస్త అని గ్రహణానికి ముందు చెబుతూ ఉంటారు. అసలు ఈ గ్రహణాలకు అలాగే రాహు కేతువులకు ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసులు బాధను భరించలేక పరమేశ్వరుని అలాగే బ్రహ్మదేవుని వెంటబెట్టుకొని శ్రీమహావిష్ణు దగ్గరికి వెళ్లి చెప్తారు. దానికి శ్రీమహావిష్ణువు దేవతలతో ఈ విధంగా పలుకుతాడు. ఓ దేవతలారా, మీరేమీ బాధపడొద్దు. ప్రస్తుతం రాక్షసులు చాలా బలంగా ఉన్నారు. ముందు వారితో మంచిగా ఉండి క్షీరసాగర్ మదనం జరపండి. ఆ తరువాత క్షీరసాగ మదనం వలన అమృతం బయటకు వస్తుంది. దాన్ని మీరు ఆరగించి అమరులు అవ్వొచ్చు అని చెబుతాడు. ఇక మహావిష్ణువు ఆ విధంగా చెప్పడం ద్వారా రాక్షసులు మిమ్మలను ఏమీ చేయలేరని కూడా స్వామి తెలియజేస్తాడు. ఆ రాక్షసుల్లోనే రాహువు అనేటటువంటి రాక్షసులు కూడా ఉంటాడు. ఈ విధంగా దేవతలను శ్రీమహావిష్ణువు ప్రేరేపించి ఆ యొక్క అమృతం కోసమై మందర పర్వతాన్ని కావంగా మార్చి వాసవి అనేటటువంటి పెద్ద పామును తాడుగా చేసి క్షీరసాగ మదనం చేస్తారు. అంటే పాల సముద్రాన్ని చెలకడం ప్రారంభిస్తారు. ఈ విధంగా ఆ యొక్క సముద్ర మదనం జరిపేటటువంటి సమయంలో అమృతానికి ముందు హాలాహలం అంటే కాలకోట విషయానికి ఉద్భవిస్తుంది. ఆ యొక్క పరమేశ్వరుడు తన కంఠంలో ఆ విషయాన్ని బంధించి సృష్టిని కాపాడుతూ ఉంటాడు. స్వామి అందుకే ఆయన గర్లకంఠుడు అయ్యాడు. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అనేక వస్తువులు ఉద్భవిస్తాయి. అప్సరసలు, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, లక్ష్మీదేవి, చంద్రుడుతో పాటుగా అమృతం కూడా పుడుతుంది. ఇక ఎంతో కష్టంతో దేవతలు రాక్షసులు సముద్ర మదనం చేసి అమృతాన్ని పొందుతారు. ఆ యొక్క అమృతాన్ని చూడగానే రాక్షసులు దేవతలను బెదిరించి లాక్కుంటారు. అలా లాక్కోవడం తర్వాత నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి వారిలో వారే కొట్టుకోవడం కూడా మొదలు పెడతారు. ఆ విధంగా ఒకరిని ఒకరు కొట్టుకుంటూ అమృతం చేతులు మారిపోతూ ఉంటుంది. అది చూసినటువంటి దేవతలు లబోదిపోమంటూ బాగా బాధపడుతూ శ్రీమహావిష్ణువును శరణు వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారంలో వెళ్లి వారితో చాలా చక్కగా మాట్లాడుతూ తన యొక్క వయ్యారాలన్నిటినీ కూడా వలకపోస్తూ తన యొక్క అందచందాలతో వారిని మోహానికి గురయ్యేలాగా చేస్తుంది. అలా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే జగన్మోహిని యొక్క అందాన్ని ఆ రాక్షసులు చూసి ఆమె వెంట పడతారు. ఇక రాక్షసులు తన దగ్గరకు రాగానే వారిని తన అందంతో మభ్యపెట్టి వారితో ఇలా పలుకుతుంది.
జగన్మోహిని ఓ దానవులారా, దేవతలు, రాక్షసులు అన్నదమ్ములు అవుతారని చెప్పి మీకు తెలియదా? మీరు చాలా కష్టపడి అమృతాన్ని సంపాదించారు. కాబట్టి మీ ఇద్దరికీ కూడా సమానంగా అమృతాన్ని పంచుతాను, ఏమంటారు అని చెప్పి దేవతలను రాక్షసులను రెండు వరుసగా కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ రాక్షసులను తన యొక్క వయ్యారాలతో మభ్యపెడుతూ ఉంటుంది జగన్మోహిని. అయితే ఈ యొక్క మోహిని మాయలో పడినటువంటి రాక్షసులు మాత్రం దానిని కనిపెట్టలేకపోతారు. కాని అందులో రాహు అనేటటువంటి రాక్షసుడు మాత్రం మోహిని చేసేటటువంటి మోసాన్ని తెలుసుకొని దేవతల వరుసలో కూర్చుంటారు. ఆ విధంగా అమృతాన్ని అతను సేవిస్తాడు. రాహువును కనిపెట్టినటువంటి సూర్యుడు, చంద్రుడు ఆ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు సైగ చేసి చెబుతారు. వెంటనే శ్రీమహావిష్ణువు తన యొక్క సుదర్శన చక్రంతో ఆ యొక్క రాహు యొక్క తలను నరికి వేస్తాడు. వెంటనే అమృతం పడడం ఆగిపోయి జగన్మోహిని అక్కడి నుండి అదృశ్యమవుతుంది. రాహువు అప్పటికే అమృతం సేవించాడు. కాబట్టి అతను మరణించడు. తలభాగం మొండం భాగం వేరు కావడంతో తన తలను రాహువు గాను మొండాన్ని కేతువు గాను పిలుస్తారు. అయితే ఇక సూర్యచంద్రుడు ద్వారా తనకు కీడు జరిగింది. కాబట్టి సూర్యచంద్రుడు తనకు అపకారం చేశారు అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాహు కేతువులు సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అన్నమాట. వీటినే మనం చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అని పిలుస్తూ ఉంటాం. దేవతలు, రాక్షసులు అమృతం కోసం ఘర్షణ పడుతూ ఉండడం అదంతా కూడా చూసినటువంటి వాసుకి తనకు కూడా ఆ యొక్క అమృతం కావాలని చెప్పి ఏమి చేయలేక అమృత కలశం పెట్టినటువంటి ఆ యొక్క దర్భ దగ్గరకు వెళ్లి ఆ అమృతం దర్భలపై పడిందని ఒక దర్భను నాకుతున్నాయి. అమృతం రాకపోగా ఆ దర్భా పదునకు తన నాలుగ నిలువుగా చీరిపోతుందన్నమాట. ఇక అప్పటినుండి వాసకి సంతానమైనటువంటి పాములకు నాలుక నిలువుగా చీరి రెండు నాలుకలుగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఆ విధంగా సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడడానికి కారణం వివరించినటువంటి ఈ యొక్క పురాణా కథ ఇదే. మరి ఈరోజు ఈ కథను విన్నా చదివిన తప్పకుండా సకల శుభాలు కలుగుతాయి. జై శ్రీరామ్.